जनेय विम्मे वायुपुत्रा धीमह कन्मोह प्रचोदयापो ओं आनकार सर्वसा देगाम श्रीराम भूय भूय नमा जय श्रीरा जय गुरुभक्ता वीक्षिस्ट ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనం తెలియజేస్తూ రాముల వారి యొక్క అనుగ్రహము హనుమంతుల గారి యొక్క అనుగ్రహము కలిగాక ఈ యొక్క మాసము అనగా డిసెంబర్ మాసము మొత్తము కూడా అంటే ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తము మనకి మార్గశిర మాసము దాదాపుగా ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఉంటుంది ఇరవై తేదీ వరకు అమావాస్య వరకు మార్గశిర మాసం ఉంటుంది తర్వాత పుష్యమాసం అనేటటువంటిది వస్తుంది ఇది మొత్తము కూడా దేవత అనుగ్రహము పొందటానికి మానవాళికి మహర్షుడు యోగులు ఋషులు ఇచ్చినటువంటి పెద్ద పండుగ యొక్క మాసమే ఇది మార్గ మాసము మరి డిసెంబర్ మాసము ఇంగ్లీష్ నెలల ప్రకారము పన్నెండవ నెల అవుతుంది అవుతుంది మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో గ్రహాలు మనల్ని పరిపాలించేటటువంటి మన యొక్క మనస్సుని శరీరాన్ని బుద్ధిని కూడా ఈ మూడింటినీ కూడా సూర్యుడు చంద్రుడు బుధుడు ఈ ముగ్గురు కూడా ఎక్కువగా వారి యొక్క ప్రమేయము వారి యొక్క ప్రభావము అధికంగా ఉంటూ మనము చేసేటటువంటి ప్రతిక్రియ కూడా కర్మతో వింపు పెట్టి మరియు శని భగవానుడు అట్లాగే సంతోషాన్ని ఆనందాన్ని ధనాన్ని ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యాలని ఇచ్చేటటువంటి చంద్రుడు మరియు శుక్రుడు అలాగే ఎవరి చేత అనే సరే మోసపోవటమో లేకపోతే మనం ఏదైనా అవసరార్థమై మోసం చేయటమా అదంతాలగటమా లేదా మానసికంగా చిత్త ప్రవృత్తితో అవసరీలైనటువంటి కర్మలని అవలంబించడానికి మనస్సుని శరీరాన్ని ప్రవేశపించటమా ఇలాంటి వ్యవహారాల ఎందు రాహుకేతుడు అలాగే ఆత్మకారకులైనటువంటి సూర్యుడు ధనకారకులైనటువంటి గురుడు మీ అందరూ కూడా మనకి ఈ యొక్క భూమండలాన్ని వారి యొక్క కాంతి వీక్షణల చేత వీక్షిస్తూ పంచభూతాలలో లోపల ఉన్నటువంటి మన యొక్క పంచేంద్రియాలని కూడా వారు పరిపాలిస్తూ వలన అడిగేటటువంటి ఎన్నో ఆపదలని అట్లాగే ఆపదల నుండి కూడా రక్షించే భావాలని ఆ గ్రహాలు కథావితం చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని పరీక్షిస్తూ ఒక్కోసారి విజయాన్ని ఇస్తాయి ఒక్కోసారి అపజయాన్ని ఇస్తాయి మానసికంగా ఒక్కోసారి దృఢంగా ఉంటాము మానసికంగా ఒక్కోసారి మిగిలియంగా ఉంటాము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి గుడిదుడుకులతో మానవుని యొక్క జీవితము ఉన్నటువంటి ఆయుష్ ప్రకారము ప్రతినిత్యము కూడా ఒక లాగానే వారు ముగుతూ ఉంటారు ఈ సముద్రం అనేటువంటి సంసార సాగరంలో మరి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక నక్షత్రము జన్మపడ ఏదో ఒక రాశిలోని జన్మిస్తారు అట్లాగే ప్రాణంతో సమానమైనటువంటి ఒక లగ్నము ఉంటుంది జాతక నుంచ ఒక మనిషి జన్మించినప్పుడు సూర్యోదయం లవాయకు పలానా లగ్నము పలానా నక్షత్రంలో పడుతుంది అట్లాగే చంద్రుడు పలానా నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఇది లగ్నము లగ్నాధిపతి ఈ యొక్క లగ్నం నుంచే మన జీవితం మొత్తము కూడా ధనము సహాయ సహకారాలు బంధువులతో చక్కటి ఆదరణ విద్య సంతానము ఆపదల నుంచి రక్షించుకోవడం ఆపదలు కలగటమే అప్పులు బాధలు శత్రువులు అనారోగ్య బాధలు కళ్యాణము అన్యోన్యత లోపించటము వ్యాపారంలో వృద్ధి కలగటము వ్యాపారంలో డౌన్ఫాల్ అవ్వటము అలాగే ఆకస్మికంగా వచ్చేటటువంటి విజయ పరంగా లాభాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో ప్రమాదాలు మంచు వంటికలు అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలు విద్యలో సాధింపు కొత్త విషయాలను కనిపెట్టేటటువంటి కర్మ క్రియలు ఎందు మన యొక్క మనసు ప్రయోజనం కాయటము ఉద్యోగ అవస్థలు ఉద్యోగ వ్యవస్థల్లో మనకంటూ కీర్తి ప్రతిష్టలు ఇటు రాజకీయము ఇటు వ్యాపారము మన వృత్తి పరంపర అనుకున్న ప్రతి అధిష్టము సక్సెస్ పొందుతామా లేదా ఈ గ్రహస్థితుల వలన వెనకడు పడుతుందా ఇబ్బందులు పడతామా అనేటటువంటి విషయము చివరికి మనం మన శరీరాన్ని మనసుని బుద్ధిని శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నిర్వర్చేటటువంటి సమయం ఉంటుంది రాత్రి కాలంలో ఆ రాత్రి కాలంలో ఆ శైల సౌక్షమకి సంబంధించినటువంటి శని భగవానుడు మనకి ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాడు ఏ రకమైనటువంటి చర్యలు ఈ గ్రహాలను చేస్తారనేది మన జన్మత ఉన్నటువంటి లగ్న ఆధారితంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి అవి జాతకంలో మనకి శుభయోగాన్ని ఇస్తున్నాయా అశుభయోగాన్ని ఇస్తున్నాయా దాన్ని బట్టి మనకి జన్మజాతకం అనేది ఆ ఇప్పుడు గోచారంలో ప్రస్తుతం అవుతూ మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మన జన్మ జాతకంలో పలానా దశలు నడుస్తున్నాయి పలానా అంబర్ దశలు నడుస్తున్నాయి ఈ దశాంతర్ దశలు మన జాతకంలో చెడులు చేస్తున్నాయి చంద్ర నక్షత్రాల్లో ఉన్నాయి అవి ఇప్పుడు ప్రజెంట్ రుచిలో ఉన్నాయా నీచలో ఉన్నాయా ఉప్రీక్ష ఉన్నాయా అస్తమలత్వం చెంది ఉన్నాయా పాపగ్రహాలతో చూడబడుతున్నాయా ఇన్ని రకాల లింక్స్ తో మానవ జీవితం ముందుపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎన్నో రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క జన్మ గోచాలను అంటే వారి యొక్క నక్షత్రాలు కావచ్చు వారి యొక్క రాశి పరంగా కావచ్చు ఇప్పుడు నాచే చెప్పబడేటటువంటి ఆ అంటే శాస్త్రము మనకి ఇచ్చినటువంటి పలానా రాశి వాళ్ళకి ఈ యొక్క భావాలలో ఈ యొక్క రాసుల్లో ఈ యొక్క స్థానాల్లో ఈ గ్రహాలు ఉండడం ద్వారా ఈ రకాల ఈ రకమైనటువంటి సుఖాలు యోగాలు కలిగించడం అనేటటువంటి విషయాన్ని మాత్రమే మనం ఇచ్చారు కాబట్టి వాటిని ఇంకొంచెం సూక్ష్మంగా అనుసరిస్తూ అనువదిస్తూ ఆ భగవంతుడు అమ్మవారు పరమేశ్వరుడు మాకు ఇచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ పంచుకుంటూ కొంతమందికి ఈ యొక్క రాసుల రీత్యా చెప్పేటప్పుడు మానసికంగా బాధ కలిగి ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ కానీ ఎన్నో రకాలుగా గురువుని అనుకోవటం కానీ చేస్తూ ఉంటారు దయచేసి అపార్థం చేసుకోవటండి ఎవరి జన్మ జాతకం వారికి నిర్ణయిస్తుంది తప్ప మన ఏదో ఇప్పుడు వారి పెళ్ళింది లేకపోతే వీళ్ళు రాజకీయ నాయకులకి ఇన్ని వందలు ఎవరికి లేకపోతే ఆ ప్రపంచం విషయంలో ఇట్లా జరిగినాయని చెప్పి మనమేదో ఎకాలి అన్ని చూస్తూ ఉంటాం లో చక్కగా మాధ్యమేటి ప్రసారాల్లో ముందు మన జాతకం గురించి తెలుసుకోండి వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వరులు అన్ని రకాల సౌఖ్యాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళ గురించి మనం చూసే సమయం ఊహా చేసుకోవడం కన్నా మన జీవితంలో జన్మజాతం అనేది ఒక కీ పాయింట్ లాంటిది మిగతాదంతా మనమే చేసుకోవాలి మనం కష్టపడాలి మన యొక్క మానసిక ప్రవర్తన బాగుండాలి శరీర ధర్మం బాగుండాలి కుటుంబాలుగా మన ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా అనుసంధానంగా ఉండాలి ఈ విధంగా చూసుకుంటూ మరి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీచ్ చూసినట్లయితే గనక ఆ సూర్య భగవానుడు డిసెంబర్ పదహారు వరకు వృశ్చిక రాశిలో ఉండి తర్వాత పదహారు డిసెంబర్ పదహారు తర్వాత ధనుస్సు రాశి వరకు అప్పుడు కాస్త కొన్ని రాశుల వారికి బాగుంటుంది అట్లాగే చంద్ర భగవానుడు డిసెంబర్ మరొవ తేదీన దాదాపుగా రేదటి నక్షత్రంలో శనితో కలిసి ఉన్నాడు కొంచెం మానసిక ఆందోళన కలుగజేస్తాడు నెలంతా కూడా అట్లాగే కుజ భగవానుడు డిసెంబర్ ఏడు వరకు కూడా డిసెంబర్ ఆరో తేదీ నైట్ వరకు కూడా ఆయన యొక్క సొంత రాశిలో వృష్టిక రాశిలో ఉండి ఏడవ తేదీ నుండి జనవరి పద్నాలుగు రెండునవ తేదీ వరకు కూడా ముద్రక్షేత్రమైనటువంటి ధనస్సు రాశిలో తన యొక్క సంచారం దిస్తూ చక్కగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలిగిపోతున్నారు కుంభరాశుల వారికి బుధ గ్రహము దాదాపుగా ఆ డిసెంబర్ ఆరో తేదీ వరకు కూడా ఆ వృచ్చిక రాశిగా ఉంటాడు ఆయన అంటే కొంచెం కష్టకరమైనటువంటి రాశి ఈ యొక్క బుధ మహా బుధ బుధునికి ఈ యొక్క వృచ్చిక రాశి అనేది శుద్ధు క్షేత్రము వ్యాపార పరంగా శారీరకంగా కొంత అనారోగ్యాల పరంగా ఎన్నో ఇబ్బందులు అవకాశం ఉంది ప్రపంచానికి అట్లాగే గురుడు ఆయన ఒట్రగతిని పొంది ఇక డిసెంబర్ ఆరో తేదీ నుండి కూడా మళ్ళీ వివిధ రాశిలోకి సంచారం ప్రారంభిస్తారు గురు మహానుభావుడు అట్లాగే శుక్ర భగవానుడు ఈ నెల డిసెంబర్ ఇరవై తేదీ నుండి కూడా ఆయన ఆ ధనుసు రాశిలోకి ప్రవేశించబోతున్నారు అప్పటి వరకు కూడా మరి వృచ్చిక రాశిలో ఉండి ఎన్నో రకాలైనటువంటి ఘన నష్టాలు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు స్త్రీ దోషాలు పురుష దోషాలు ఇంకా ఎన్నో లైంగిక దోషాలు ఆ ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సినిమా యాక్టర్స్ కానివ్వండి లేకపోతే కొంతమంది శ్రీలకరంగా కానివ్వండి కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉన్నాయి ఈ సందర్భంలో శని భగవానుడు తన యొక్క వక్రీగత స్థితి నుంచి విజయమార్గంలోకి ప్రదర్శించాలి నవంబర్ ఇరవై ఎనిమిది తోటి కాబట్టి ఈ యొక్క శని భగవానుడు దాదాపుగా ఈ నెలంతా కూడా మరి ఆ మీనరాశిలోనే చక్కగా యుద్ధమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు రాహువు మరి ఆ మహానుభావుడు మనకి ఆ తన యొక్క సొంత నక్షత్రంలో మారి ఆ కుంభరాశిలో ఉన్నాడు కేతువు పూర్వభూని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా మేషాది వాదశ రాశుల్లో మరి గ్రహాలు చక్కగా అక్కడ కొన్ని నక్షత్రాల్లో పరిభ్రమిస్తూ వారు ఏ నక్షత్రాల్లో ఉన్నారో మీ జాతకంలో దశడు అంతర్దశలు ఈ యొక్క గ్రహాలు ఈ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు తప్పుడు ఈ జాతకాలలో శుభుడు మీకు శుభాలు అశుభాలు ఆధారపడి ఉంటాయి ఇప్పుడు చెప్పేటటువంటి మేషరాశి వారికి ఈ విధంగా ఈ స్థానాల్లో ఉండేవాళ్ళ దృష్టి గమనించే వాళ్ళ ఈ రాసులు నక్షత్రాలు ఎన్నో లక్షల మంది ఉంటారు కోట్ల మంది ఉంటారు వారిలో కొంతమందికి మాత్రం జరగడానికి అవకాశం ఉంది దృష్టికి ఇది మనకి కూడా తెలుసుకొని జాగ్రత్తలు మన జాగ్రత్తలతో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ దోషాలు పోవటానికి ఆ పూజ ఈ హోమము ఇన్ని అభిషేకాలు మానసికంగా వేగాధ్యానం చేయడం మాత్రమే తెలియజేయడం కొరకు చెప్పబడుతోంది అట్లాగే ప్రజెంట్ జనవరి పద్నాలుగు హోమ వరకు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీనరాశిలో ఉన్నటువంటి జలరాశిలో ఉన్నటువంటి శని భగవాన్ని నాలుగో కృష్ణతో చూస్తూ జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మరి అగ్నితత్వ రాశి అయినటువంటి ధనస్సు రాశిలో ఉన్నటువంటి శక్తులు అయినటువంటి కుజుణ్ణి అదే దృష్టితో చూస్తూ ఈ విద్యనుల యొక్క ప్రభావము రాజకీయ నాయకులకి మేత్రి పోలీసు ఉద్యోగాలు చేసేవాళ్ళకి అట్లాగే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు లేకపోతే ఆ ఎంతో మంది ఉద్యోగాలు ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావచ్చు లేకపోతే కుజ సంబంధ వృత్తులు ఎవరైతే కన్నడి అట్లాగే ప్రబరంఠం చేసేటటువంటి వాళ్ళు లేకపోతే క్షౌర సాధువులు చేసేటటువంటి వాళ్ళు ఇంకా ఈ డాక్టర్స్ వైద్య ఆపరేషన్స్ ఆపరేషన్స్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత కష్టకాలం కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రపంచంలో రాజకీయ నాయకులకి ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అగ్ని ప్రమాదాలు అట్లాగే జల ప్రమాదాలు గంధాలు కాబట్టి ఈ వైదరీత్యాల నుండి ఆ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు మానవులతో కాగా జీవరాశులన్నీ బాగుంటాయని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీరామ రామ రామేటి రమణరామే మనోరమే సహస్రనామ ప్రత్యం రామనామ వరాణమే అనేటట్టుగా ఆ యొక్క శ్లోకాన్ని చక్కగా పరమేశ్వరుడు పార్వదీవిని చెప్పినటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణ చదవండి వీళ్ళపై ఈ నలభై ఐదు రోజులు కూడా రోజుకి ఒక సర్గంగా సరే సుందరాకాండ పారాయణ చక్కగా చదివి అక్షతులను ఎత్తుదూడవేసుకోండి దాని ద్వారా కొంతమంది జన్మ నక్షత్రాలు రాసుల వారికి ఏదైనా సరే ఆపక్క కానీ గంధము కాని కనుక వచ్చినట్లయితే కనుక గంధాలు వచ్చినా ఇబ్బందులు పెడుతున్నా ఆ యొక్క హనుమంతుల వారి యొక్క ఆ ఆయన మీకు ఎప్పుడూ కూడా సదా నీళ్ళంటే ఉండి ఆయన యొక్క రక్ష మీకు కలుగుతుందని మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను అట్లాగే ఎవరైనా సరే వైదిధ్యం లేనప్పుడు కానీ అదే ఏదైనా ఒక కార్య సాధన నుంచి కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఇంట్లో ఏదైనా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు అవగాహన మహత్త శ్రీరామం మంత్రాన్ని జపిస్తూ ఉందండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఉండండి అలాగే దీనివల్ల మంచిగా ఉంటుంది ముఖ్యంగా మార్గశిరమాసంలో ఎంతో మంది దీక్షలు చేపడుతూ ఉంటారు వారందరికీ కూడా శుభం కోరుకుంటూ మనకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని గండగాలాలన్నీ తప్పించాలని ఆ హనుమతుల వారిని రాముడి వారిని అర్ధిస్తూ మరి మేషాలు ద్వాదశ రాశుల వారి మీనరాశిం ఏ విధంగా ఈ గ్రహాలు ఉన్నాయి వాటి వలన ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో మనం లఘుపూర్వకంగా సూక్ష్మంగా తెలుసుకున్నాం ఓం శ్రీమాత్ర మేషరాశి నిజం వర్మలో మేషరాశి వారికి ఆరోగ్య రీత్యా కొన్ని జాగ్రత్తలు వహించాలి డిసెంబర్ ఏడు నుంచి కూడా ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య బాధలు ఉన్నా తగ్గినట్లుగా కొంతవరకు అవకాశం లభిస్తుంది మనకి తగ్గిపోయింది దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు భూపరమైనటువంటి లేకపోతే గృహపరమైనటువంటి అన్నదమ్ములతో కూడినటువంటి సఖ్యత విషయంలో కావచ్చు కొన్ని ఇబ్బందులు అనేటటువంటివి పెరుగుతారు అవన్నీ కూడా కొంత మీరు చేస్తున్నటువంటి పుణ్య జన్మ ఫలితాల వలన పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాల వలన కొంతవరకు మీకు ఆ హోదాలు కలిగించే అవకాశం ఉంటుంది అయితే ముఖ్యంగా గృహంలో ధనపరమైనటువంటి భార్యాపరమైనటువంటి ఇబ్బందులు మానసికంగా ఈ యొక్క ఆలోచనలు ఎవరూ గౌరవించట్లేదు బంధుమిత్రాదులతో వారి పెద్దగా పరిచయమైన వారితో మీ గురించి మీ కుటుంబంలో జరిగేటటువంటి అంతర్గత విషయాలు భార్యాభర్తలు ముఖ్యంగా మీ యొక్క అంతర్గత విషయాల గురించి మేషరాజు గారు దయచేసి బయట బితులతో కానీ బంధుమిత్రాలు అది జ్ఞానమా కావచ్చు మేనత్త కావచ్చు అన్నదమ్ములు కావచ్చు ఎవరితోనైనా సరే చర్చించడం అనేటటువంటిది ఆ పీఠం మంచిది లేకపోతే దాని ద్వారా మీ అంతమైన విషయంలో మీరే వ్యక్తి ప్రవేశించక దాని ద్వారా మీ మధ్య బాగా వెళ్ళేటటువంటి పరిస్థితులు కలగటం అనేది జరగడానికి అవకాశం ఉంటుంది అట్లాగే బంగారము వెండి వస్త్రాలు ఇలాంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ కింద పనిచేసేటటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారిని గమనిస్తూ ఉండండి లేకపోతే డిసెంబర్ ఇరవయో తేదీ వరకు ఏదో ఒక స్కరణం అంటే ఆ ఆ యొక్క వస్తువులు కానీ ఆ ధన విషయంలో కానీ మీకు ఆ ధనము దొంగిలించబడటమో లేకపోతే వారి చేత ఆ తీసుకు వెళ్ళగలమో జరిగే అవకాశాలు ఉన్నాయి దాని ద్వారా మీరు ఆ అకస్మాత్తుగా ఏ కోర్టు లేకపోతే వారి మీద కేసులు వేయటమో లేకపోతే పోలీస్ స్టేషన్ కు వెళ్ళి వారిపైన ఫిర్యాదు చేయటమో ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది అట్లాగే బంధుమిత్రాలు సాధ్యమంత వరకు ధనం గురించి కానివ్వండి ఆ ఇంగ్లో కూడా సాధ్యమంత వరకు కూడా గెలవపడటానికి ముందు రామాటండి కొన్ని రోజులు పాటు ఎందుకంటే మృతశుక్రులు కృత్రిక్షేత్రంలో ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి ఆకస్మిక సంఘటనలు అది ప్రయాణంలో కావచ్చు మీరు ఎవరైతే అప్పు తీసుకున్నట్లయితే వారికి తీరుగా అనుకుంటారు కానీ ఈ లోపల మీకు కుటుంబంలో అడ్జస్ట్ కాక మీకున్నటువంటి సమస్యలు వచ్చా ఆ ధనాన్ని మీరు వారికి సమయానికి అందజేయలేకపోతారు దాని వలన వారి నుంచి కొంత అరిగ్రేట్ అనేది మీరు అనుభవించాల్సి వస్తుంది కొన్ని అవమానాలు భార్యాభర్తల మధ్య కావచ్చు బంధువుల మధ్య కావచ్చు లేదు కొని అనుమానాలతో కూడినటువంటి అవమానాలు కూడా మీరు అనుభవించే పరిస్థితి డిసెంబర్ పరహాల వరకు ఉంటుంది ముఖ్యంగా సంతానకరమైనటువంటి సమస్యలు అది స్త్రీలైతే ఆ ఏదైనా గర్భం భరించుకున్నటువంటి వారికి గర్భం ఇచ్చిన సమస్యలు కావచ్చు లేకపోతే సరిగ్గా కనుక ఫుడ్ ఐటమ్స్ సరిగ్గా పెరగకపోతే వారి కడుపుకి సంబంధించినటువంటి వాళ్ళకే ఉదర బాధలు వారిని కొంత ఇబ్బందులు పెట్టడము లేకపోతే కొంతమందికి ఏదైనా బండికే వెళుతూ వెళ్తూ అకస్మాత్తుగా వెనక నుంచి వచ్చే లేకపోతే ముందు గురి వెళ్ళి ఒక వెడికైల్ని టచ్ చేయడం ద్వారా లేనిపోని ఎముకలు పెరగటము దానికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ చేయటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది శిలో బాధలు కూడా లేకుండా జాగ్రత్త పడండి అట్లాగే ముఖ్యంగా ఏనా ప్రభావం అనేటువంటిది వీరిని ఇంకా అధికంగా ఆ ఇబ్బంది పెట్టేటటువంటి రోజులు ప్రారంభమైనవి అట్లాగే రాహు అన్న వీరికి మేషరాశి వారికి అనుకున్న కార్య విజయాలు జరగటానికి కొంత అభివృద్ధి బ్యాలెన్స్ చేసుకుంటే కనుక అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఏదైనా కొంత చివరిలో వీరికి నెగ్లిజెన్స్ వీళ్ళకి ఉన్నటువంటి బంతకం వల్ల కావచ్చు నెగ్లిజెన్స్ వల్ల కావచ్చు ఆలస్యం ఉన్న కావచ్చు ఆటంకాల ఉన్న కావచ్చు వేదిన వేసిన ప్రభావాలను వీరి ఇబ్బందులు మాత్రమే తప్పదు కాబట్టి సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండండి ధన కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా విద్యా ఉన్నతమైనటువంటి చదువులు చదవటానికి ఎంతో ప్రయత్న పూర్వకంగా ఉండి ఉంటారు ఎంతో ధైర్యంగా ఉత్సాహంగా ఉండి ఉంటారు అవన్నీ జరగటానికి మీ తండ్రి గారు కూడా మీకు సహకరించే అవకాశం ఉంది కానీ మేషరాశి గారికి కాస్త శనిగ్రహ ప్రభావం చాలా అధికంగా ఉంది కాబట్టి కుజశనిమి యొక్క దోష పరిహారార్థమై మీరు తప్పకుండా చదువుకునే విద్యార్థులు కావచ్చు ఎవరైనా సరే ఉద్యోగ గ్రహంలో కూడా కొన్ని ఇబ్బందులు పడవేటటువంటి వాళ్ళు అవి ప్రమోషన్స్ పరంగా కావచ్చు ఉద్యోగాలు వ్యక్తిస్తావన మోసం వాళ్ళు కావచ్చు మీ పరంగా ఎవరైనా సరే హనుమంతుడు గారి యొక్క ఉపాసన ఈ నలభై ఐదు రోజులు చెయ్యండి నిత్యము ఒక దీక్షగా చేపట్టి చేసుకోవటం వలన మీకు శుభము జరగడానికి ఎక్కువ అవకాశాలున్నాయి ముఖ్యంగా ఆ వీరందరూ కూడా ఆదిత్య హృదయాన్ని డిసెంబర్ పదహారు వరకు కూడా చదవటం ద్వారా మేషరాశి వారికి శిరో సంబంధిత వ్యాధులు కావచ్చు ఆకస్మిక అనారోగ్య బాధలు కావచ్చు తండ్రి తరపు సమస్యలు కావచ్చు అప్పుల సమస్యలు కానీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యము ఆత్మాభిమానము ఆత్మ నిగ్రహ శక్తి పెరుగుతుంది ఓం నమో నారాయణాయ నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ముఖ్యంగా ధనుస్సు రాశిలోకి డిసెంబర్ ఏడో తేదీన కుజగ్రహము రావడము అట్లాగే శని గ్రహము నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన నిజమార్గ సంచారము అంటే శని పదో దృష్టితో కుజగ్రహాన్ని కుజుడు నాలుగో దృష్టితో శని గ్రహాన్ని ఈ యువుడి యొక్క దృష్టి పరంపర ఈవేమో ఆ జలరాశులు ఈవేమో అగ్నివాసులో అగ్నివృత్త గ్రహము శివగ్రహము ఇలా పాశ్చ్య గ్రహము నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా ఉంటాయి అంటే దృష్టి వలన ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారికి ముఖ్యంగా విదేశాలలో చదువుకునే వాళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఆ లేకపోతే ముఖ్యంగా కొంతమంది జాతక ఈ శనిగ్రహ నక్షత్ర జాతకులు ఉత్తరాధాత నక్షత్రము పుష్యమి నక్షత్రము అనోరాధ నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు చాలా ఐదు యాక్టివ్ టైము నక్షత్రము చిత్తా నక్షత్రము అట్లాగే ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అట్లాగే మేషము ఆ కుంభము వీలము లేదా వాడి శని ప్రభావంలో భాగం ఉందా అంటే మురిగిపోతున్నటువంటి వాళ్ళు అవి ఏ రకంగానైనా సరే వాళ్ళు బరి బాధలు క్షోభలు అర్థమంటే కాదు వాళ్ళు రావచ్చు అష్టమ సింహరాశి వాళ్ళు ఆ ఒక రకంగా మృత్యువుని దగ్గరలో చూస్తున్నట్టు అంటే మృత్యు అంటే ఒక మరణం అనే కాదండి మృత్యు సంబంధిత వేషాలు ఏ ఉన్నాయో అవన్నీ కూడా చాలా దగ్గరగా భూపకంలో చూస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు అట్లాగే అర్ధాష్టమ శని ధనస్సు రాశి వీటికి ముఖ్యంగా కూడా కన్యా రాశి వారు అట్లాగే కర్కాలక రాశి వారు మీరు ఆ కర్కాల రాశి వారు ఆ కన్యా రాశిన్నారు దీనికి ఏంటంటే కుజరిగ్రహము శని గ్రహము యొక్క బాధలు వర్ణాపృతం ఇప్పుడు కనుక ఈ జనం జరిగిన వరకు కూడా వీరి యొక్క దృష్టి దోషము ప్రపంచానికి దోషప్రదము ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు వారికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ యొక్క ఏమినాటి అష్టమ అర్ధాష్టమి శని అనుభవించే దానికి కుజగ్రహ దోషము అంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి మనము చెప్పడానికి వర్ణాపీతం అగ్నివేశాలు కావచ్చు లేకపోతే ఆ జలగంగాలు కావచ్చు ఏదో రకమైనటువంటి ఆర్థిక పరంగా ఉద్యోగ పరంగా వివాహ పరంగా ముఖ్యంగా ఆ ప్రమాదాలు ఆ ప్రమాదాల పరంగా మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ రెండు గ్రహాలకే కూడా అధిష్టాన దేవత ఒక్క హనుమంతుడు గారు కాబట్టి ఈ హనుమంతుల వారి యొక్క ఆ ప్రీతిగా ఇది దోషాలు అనుభవించేటటువంటి రాసుల వారికి ముఖ్యంగా నా యొక్క శివమాతా జ్యోతిశాల వైపులో హైదరాబాద్ లో నేను ప్రత్యేకించి నంది సూక్త జప పారాయణ దాదాపుగా ఒక ఎనిమిది రోజులు చేస్తున్నాను అంటే శనివారం రోజున ప్రారంభం చేసి ఈ నెల డిసెంబరు పదమూడవ తేదీన ప్రారంభం చేసి డిసెంబరు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా చేసి ఇరవై తేదీన శనివారం అమావాస్య సూర్యోదయానికి ముందుగా కట్టిగా ఆ యొక్క శనివారం రోజున ఎనిమిదో రోజు స్వామివారికి హనుమంత్ హోమం చేస్తున్నారు అంటే యజ్ఞ సూక్తంతో హోమము పాశుభత హోమము అంటే కోవి దోషలు ఉన్న కావచ్చు దాదాపు మృత్యు దోషాలు పెడుతున్న వాళ్ళు లీలరాశిని దోషాలు నివృత్తి జరగడానికి అది శని ఎనిమిది రోజుల్లో శనిగ్రహ జపము ఆ ఎనిమిది ఆ యొక్క మందు సూక్త జపాన్ని కూడా ఆచరిస్తూ అభిషేకం చేస్తూ చుబ్బంలో హోమం హోమం చేయటానికి అమావాస్య రోజున ఈ నెల ఇరవై తేదీన శృంగారం రోజున అమావాస్య చేయటానికి నిశ్చయించుకున్నాను కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ యొక్క బాధలు ఈటి బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క పర్యవేక్షణతో నా చేత చెయ్యకొడత మీరు చివరికి ఆ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని మీకు అందజేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను తనకు నమ్మకంగా ఎవరైనా చేయించుకోగలుచుకుంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయండి నేను మాట్లాడతాను మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు చేసి దాని ఆ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం చేసుకోండి ఆ హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మన అందరం కూడా పొంది మనకున్నటువంటి ఎన్నో బాధల నుంచి విముక్తి కలిగించడానికి ఇది ఒక దివ్యమైనటువంటి మార్గంగా నేను భావిస్తున్నాను మీరు కూడా భావించి చక్కగా పార్టిసిపేట్ చేసి అవకాశం ఇస్తుంది ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ హైదరాబాద్ లో వాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు దూరంగా వాళ్ళు విలేజ్ ద్వారా అయినా సరే నేను పంపిస్తాను ఆ ప్రసాద భాగ్యము ఆ యొక్క ఏ ఆ జపతీర్థము జపానికి చేసినటువంటి ఆ ఎనిమిది సంబంధించినటువంటి ఒక మాలా ఫలను మేము మీకు